తమిళ సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్న నటుడు rajinikanth. బస్ కండక్టర్గా తన జీవితాన్ని కొనసాగించిన ఆయన ఆ తర్వాత హీరో అవ్వాలనే ఉద్దేశంతో సినిమా ఇండస్ట్రీకి వచ్చి హీరోగా మారి సూపర్ స్టార్గా తనకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పాటు చేసుకున్నారు. ఇక 70 సంవత్సరాల వయసులో కూడా ఇప్పటికీ తను ఎక్కడా ఎవరికీ తగ్గకుండా సినిమాలు చేస్తూ తన స్టామినా ఏంటో చూపిస్తూ వస్తున్నారు. ఇక ఇప్పటికే ఆయన చేసిన సినిమాలన్నీ కూడా మంచి విజయాలను సాధిస్తూ రావడం విశేషం. ఇక ఇదిలా ఉంటే ప్రస్తుతం లోకేష్ కనకరాజ్ డైరెక్షన్లో coolie అనే సినిమా చేస్తున్నాడు. అయితే ఈ సినిమా యాక్షన్ ఎంటర్టైనర్గా తెరకెక్కుతున్న విషయం మనకు తెలిసిందే. అదే ఈ సినిమాను చాలా ప్రెస్టీజియస్గా కూడా తెరకెక్కిస్తున్నారట. ఎందుకంటే rajinikanth ఈ సినిమాతో భారీ సక్సెస్ సాధించడమే గోల్గా పెట్టుకున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఇదిలా ఉంటే లోకేష్ కనకరాజ్ ఈ సినిమాతో భారీ సక్సెస్ ని కొట్టాలని చూస్తున్నారు. ఎందుకంటే విక్రమ్ సినిమా తర్వాత ఆయన విజయ్తో చేసిన లియో సినిమా ఫ్లాప్ అయింది కాబట్టి ఈ సినిమాతో మరోసారి భారీ సక్సెస్ ని కొట్టి తన స్టామినా ఏంటో ప్రూవ్ చేసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఈ సినిమా క్లైమాక్స్ షూట్ కోసం దాదాపు 10 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈ ఫైట్ ను తీయాలని చూస్తున్నారట. అయితే ఈ ఫైట్ చాలా ప్రెస్టీజియస్ గా తెరకెక్కించాలని కూడా చూస్తున్నారట. ఇక ఇప్పటి వరకు ఏ ఒక్క డైరెక్టర్ కూడా వాళ్ళ సినిమాలో చూపించని విధంగా ఫైట్ ని తీసి సూపర్ సక్సెస్ సాధించాలని చూస్తున్నారు.